చేబ్రోలు గ్రామంలో సీనయ్య, విశాలి అనే అన్నా చెల్లెళ్ళు ఉన్నారు. అన్నా చెల్లెళ్ళిద్దరూ ఒకే ఊరిలో ఉండేవారు. వారిరువురికి ఇద్దరు పిల్లలుంటారు. సీనయ్యకు కూతురు రాణి ఉంటుంది. విశాలికి కొడుకు రాజా ఉంటాడు. రాజా రాణి ఇద్దరు పెళ్ళిడికి వస్తారు. సీనయ్యకు తన కూతురు రాణిని చెల్లెలు కొడుకు మేనల్లుడైన రాజాకిచ్చి పెళ్లి చేయాలని కోరిక ఉంటుంది. అదే విషయమై చెల్లిని బావని అడగడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అన్నగారి రాకను చూసిన చెల్లెలు, రా అన్నయ్య, ఎన్ని రోజులైంది నువ్వు మా ఇంటికి రాక? ఈ చెల్లెల్ని మర్చిపోయావా ఏంటి? ఒకే ఊర్లోనే కదా ఇద్దరు ఉండేది. ఒక్క పూట వచ్చి నీ చెల్లెల్ని పలకరించడానికి నీకు తీరిక లేదా అన్నయ్య?
అదేం లేదమ్మా, పొలం పనులతో తీరికలేక రాలేకపోయాను. ఇంతకీ బావగారు ఎక్కడా కనిపించట్లేదు
అని అంటుండగానే బావ సుందరం అక్కడికి వస్తాడు.
ఏం బావగారు బాగున్నారా? ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే బావగారు.
ఏమేవ్, మీ అన్నయ్య కాఫీ ఇచ్చావా?
అయ్యో, ఈరోజు గేదె పాలివ్వలేదండి, తన్నింది.
పర్లేదులే అమ్మా, మర్యాద చేయడానికి నేను నా బయటవాడినా?
అలా అంటావేంటి బావా, ఉండు హోటల్కి వెళ్ళి తీసుకొస్తాను
అని పైకి లేవబోగా, ఏమండి ఆగండి, అయినా మా అన్నయ్య ఇంటి దగ్గర కాఫీ తాగొచ్చుంటాడులేండి. మా వదిన కాఫీ రుచి ఎవరికీ రాదు. ఇంతకీ ఏంటన్నయ్య సంగతులు?
పట్నంలో ఉద్యోగం చేస్తున్న నా మేనల్లుడు ఎలా ఉన్నాడు? వాడికేం బావగారు, బాగానే ఉన్నాడు. నీతో మా చెల్లితో ఒక విషయం మాట్లాడదామని వచ్చా బావగారు.
ఏంటన్నయ్య అది?
ఏం లేదమ్మా, ఇంకెన్నాళ్ళని మనం మాత్రం అలా చూస్తూ ఉంటాం చెప్పు. పిల్లలిద్దరూ వయసుకొచ్చారు. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఒకరికొకరు తెలిసిన వాళ్ళు. ఇద్దరికీ పెళ్లి చేస్తే పని అయిపోతుంది, మన బాధ్యత తీరిపోతుంది. ఏమంటావమ్మా?
ఎవరి గురించి అన్నయ్య నువ్వు మాట్లాడేది?
ఎవరి గురించి ఏంటమ్మా, నా కూతురు నీ కొడుకు గురించి.
అలాగే బావా, నీ మాట ఎప్పుడైనా కాదన్నామా?
మీరు నోరు మూసుకోండి. చూడన్నయ్య, వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇద్దరూ మొగుడు పెళ్ళం అనుకున్న మాట వాస్తవమే. కానీ ఇప్పుడు నీ కూతుర్ని నా కొడుక్కి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఆ మాటకు సేనయ్య కంగు తింటాడు.
అదేంటమ్మా, బాబే నా మొగుడు అని నా కూతురు ఎన్ని ఆశలు పెట్టుకుందో.
చూడన్నయ్య, పిల్లలు వాళ్ళకు తెలియకపోయినా పెద్దవాళ్ళం మనకు తెలియనక్కర్లేదా? నా కొడుకు పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. వాడికి పట్నం నుండి లక్షల కట్నాలు ఇచ్చే సంబంధాలు వస్తున్నాయి. మరి నీ కూతురు ఊర్లో 10వ తరగతి చదివి ఇంట్లో మిషన్ కుట్టుకుంటుంది. చదువులేని మొద్దుని నా కొడుక్కి చేసుకోవాలా? అడిగే ముందు నీ స్తోమత ఏంటో తెలుసుకుని అడిగితే బాగుంటుంది.
విశాలి, నువ్వేనా అలా మాట్లాడేది?
అవును, నేనే. నిజం చేదుగానే ఉంటుందన్నయ్య. ఇక ముసుగులో గుద్దులాట ఎందుకు? కరాఖండిగా చెప్పేస్తున్నాను. నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకోవడం ససేమిరా జరగదు. మేం పట్నం సంబంధం చేసుకోవాలనుకుంటున్నాం. ఇక ఆ విషయం గురించి మర్చిపోండి.
అది కాదమ్మా.
చూడన్నయ్య, మూడు పూట్లా తినడానికి కూడా దిక్కులేని నువ్వు నా కొడుక్కి ఏమాత్రం కట్నం ఇవ్వగలవు? నీ స్తోమతకు తగ్గ సంబంధం చూసుకుంటే మంచిది. పైగా నా కొడుకు పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. వాడికి కాబోయే భార్య వాడికి తగ్గట్టు బాగా చదువుకుని ఉద్యోగం చేసేది, లక్షల కట్నం తెచ్చేది అయి ఉండాలి. ఈ అర్హతలు ఏమీ నీ దగ్గర కానీ నీ కూతురు దగ్గర కానీ లేవు కదా. ఏం మీరు మాలాంటి గొప్ప సంబంధం చేసుకోవాలని ఆశపడితే తప్పులేదు, కానీ మేము ఆశపడితే మాత్రం తప్పయిందా?
చెల్లెమ్మ, అదేంటి అలా మాట్లాడుతున్నావు? నీ మేనకోడలు బావే నా మొగుడని ఎన్నో కలలు కంటుంది. దాని కలలపై నీళ్లు చల్లకమ్మా. ఈ అన్నపై కాస్త దయాజాలి ఉంచు.
నీపై కాస్తో కూస్తో దయా జాలి ఉంది కాబట్టి ఇంతసేపు మర్యాదగా మాట్లాడుతున్నాను. నీ కూతురి కలలపై పూలు చల్లడం కోసం మరి నా కలలపై నిప్పులు చల్లుకోవాలా? ఇక మీరు దయచేయొచ్చు.
విశాలి, ఏంటది? మీ అన్నయ్యని పట్టుకుని అన్ని మాటలు అంటావా?
చూడండి, ఇది మా అన్నా చెల్లెళ్ళ గొడవ, మధ్యలో మీరు రాకండి అని భర్త నోరు నొక్కేస్తుంది. చెల్లి చేసిన అవమానానికి బాధగా తలంచుకుని సేనయ్య వెళ్ళిపోతాడు.
నీ అంత డబ్బు పిచ్చిదాన్ని నిన్నెక్కడ చూడలేదు. డబ్బు కోసం సొంత అన్నయ్యను అవమానిస్తావా? మర్చిపోయావా మీ అన్నయ్య మనకు చేసిన మేలు? మనం ఇలా బ్రతుకుతున్నాం అంటే కారణం ఆయనే. మన అబ్బాయికి చదువు చెప్పించడానికి కూడా మన దగ్గర డబ్బులు లేక మనం వాడిని కూలి పనులకు పంపిస్తుంటే మీ అన్నయ్య పొలం అమ్మి మరీ ఆ డబ్బుతో మన అబ్బాయిని చదివించాడు. ఒకప్పుడు మీ అన్నయ్య దగ్గర ఆస్తి ఉందని నీ కూతురే నా కోడలు అన్నయ్య అన్నావు. ఇప్పుడు ఆయన దగ్గర డబ్బు లేదని ఇంతగా అవమానించావు. బయటవాడి నాకే ఎంతో బాధ అనిపించింది. సొంత చెల్లెలివి నీకు మాత్రం చీమ కుట్టినట్టయినా లేదు.
ఆపుతారా ఇక మీ సోది? ఈవేళ డబ్బులు లేకపోతే బికారితో సమానం. ఒకప్పుడు మనం ఆ గత అనుభవించిందే కదా. ఏదో ఇప్పుడు మన అబ్బాయి ఉద్యోగం చేసి డబ్బు సంపాదించడం వల్ల మనం ఇలా గొప్పగా బ్రతకగలుగుతున్నాం.
మీ అన్నయ్య లేకపోతే వాడికి ఉద్యోగం ఉండేది కాదు, మన దగ్గర డబ్బు ఉండేది కాదు. అది మాత్రం నీకెందుకు గుర్తులేదు? పాపం మీ అన్నయ్య మనసు ఎంతో బాధపడి ఉంటుంది. మనం కష్టాల్లో ఉన్నామని నిన్ను తెచ్చి తన ఎదురుగా ఉంటావని తన ఊర్లో పెట్టుకున్నాడు. కూటికి కూడా గతిలేని సమయంలో మనకెంతో సహాయం చేశాడు. అలాంటి మంచి మనిషిని అవమానించిన నీకు పుట్టగతులుండవు.
ఓ అబ్బో, ఆయన నాకన్నా నీకు కాదు, నువ్వు తెగ ఫీల్ అయిపోతున్నావే
ఉపయోగం ఏముంది? నీలాంటి దానికి అన్నయ్యకు పుట్టడం మీ అన్నయ్య దరిద్రం. నీలాంటి దాంతో మాట్లాడాలంటేనే కంపరం పుడుతుంది
అని అక్కడ నుండి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. సేనయ్య రాక కోసం ఎదురుచూస్తూ ఉంటారు కూతురు రాణి, భార్య అలివేలు. సేనయ్య ఇంటికి చేరుకుంటాడు. నాన్న, అత్తయ్య ఏమన్నారు? నాకు బావకి పెళ్ళెప్పుడు?
చూడమ్మా, నువ్వు మీ బావను మర్చిపోవడం మంచిది.
ఏమిటి నాన్న నువ్వనేది?
మీ అత్తయ్య ఒకప్పటి అత్తయ్య కాదమ్మా, చాలా మారిపోయింది.
అదేంటి అలా అంటారు? చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరినీ మొగుడు పెళ్ళాలనుకున్నాం కదా. అసలు ఏమైంది నాన్న? తన కూతురు బాధపడుతుంది అని సేనయ్య ఏమీ చెప్పలేకపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సుందరయ్య
నేను చెప్తానమ్మా ఏం జరిగిందో
అని జరిగిన విషయం మొత్తం వారికి వివరిస్తాడు.
చూడమ్మా రాణి, 6 100 అయినా 100 150 అయినా నువ్వే నా ఇంటి కోడలివి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నా ఫుల్ సపోర్ట్ నీకే. నువ్వేం చేయమంటే అది చేస్తాను. నీ తెలివితేటలతో ఎలాగైనా మీ అత్తయ్యకు నువ్వే బుద్ధి చెప్పాలి.
Thank you మావయ్య, మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా సాధించగలను. ఇక చూడండి, ఈ రాణి అంటే ఏంటో చూపిస్తాను ఇప్పటి వరకు ప్రేమ ఆప్యాయతలు పెంచే రాణిని మాత్రమే చూశారు. ఇక నుంచి పట్టుబడితే ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గని పట్టువదలని రాణి అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను, రాసి పెట్టుకోండి. కోడలి ఎత్తు-అత్త చిత్తు అనే సినిమా చూపిస్తాను మా అత్తయ్యకు.
షబ్బాష్ కోడలా, నీ తెలివితేటలపై నాకు నమ్మకం ఉంది. బావగారు, చెల్లమ్మ, మీరేం భయపడకండి, అంతా మంచి జరుగుతుంది.
రాణి వేసిన ప్లాన్ ఏమిటి, అత్తని ఎలా చిత్తు చేసింది వచ్చే భాగంలో చూద్దాం.